Hello all, hi అందరికీ. ఈరోజు మన వీడియో పచ్చిమిర్చి టమాటా బీరకాయ రోటి పచ్చడి. ముందుగా ఈ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, బీరకాయ ముక్కలు, కొద్దిగా చింతపండు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఆరు ఏడు వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, టమాటా, బీరకాయ ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు బాగా వేయించుకోవాలి. ముక్కలు బాగా వేగిన తర్వాత కొంచెం చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు స్పూన్తో కలుపుతూ బాగా ముక్కలన్నీ మగ్గేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న రోటిలోకి మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గల్లులుప్పును కూడా వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు నూరుకోవాలి, దంపుకోకూడదు, నూరుకోవాలి. దంపితే పచ్చడి చింది కళ్ళల్లో పడుతుంది. ఎక్కడైనా తొక్కల్లాగా ఉంటే చిన్నగా ఇలా దంపుకోవాలి. ఉప్పు సరిపోలేదండి, అందుకే ఇంకొంచెం ఉప్పుని యాడ్ చేసుకున్నాను. చూడండి చట్నీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని చిన్నగా దంపుకోవాలి. పచ్చడి చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉంది, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఈ పచ్చడి టూ డేస్ వరకు నిల్వ ఉంటుందండి, ఎందుకంటే మనం ఇక్కడ ఆనియన్ అనేది యాడ్ చేయలేదు. ఆనియన్ అనేది యాడ్ చేస్తే ఒక్క రోజు వరకే ఉంటుంది. ఈ పచ్చడి టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching my video.